హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి కుకింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు ఈ వీడియోలో అయితే మంచి స్పెషల్ వంటకం అయితే చూపిస్తున్నానండి. అది పాతకాలం నాటి వంట. అయితే ఎక్కువగా మన అమ్మమ్మలు నానమ్మలు అయితే చేసే రెసిపీ అండి, అదే ఆవిరి కుడుములు. ఈ ఆవిరి కుడుములు అయితే హెల్త్కి చాలా మంచిదండి. అది సన్నగా ఉన్న పిల్లలకి, అలాగే మెచ్యూర్ అయిన తర్వాత పిల్లలకి ఎక్కువగా అయితే ఈ వంట చేసి పెట్టేవారు పూర్వం అయితే. ఇప్పుడైతే ఈ పద్ధతి లేదనుకోండి, ఎక్కువగా ఎక్కడో అప్పుడప్పుడు చేసుకుంటున్నారు. అయితే దీనికి ముందుగా అయితే ఇలా మినపప్పు అయితే నానపెట్టుకున్నానండి. నేనైతే పొట్టి మినపప్పు నానబెట్టుకున్నానండి. పొట్టి మినపప్పు అయితే ఒక ఐదారు గంటలు నానితేనే కానీ నానదు కదా. కుదరని వాళ్ళు మినపగుళ్ళు ఉంటాయి కదా, మినపగుళ్ళు అయితే నానబెట్టేసుకోండి. కాకపోతే పొట్టి మినపప్పు అయితే హెల్త్కి అయితే చాలా మంచిదండి. ఆ మినపప్పు నీట్గా వాష్ చేసుకున్న తర్వాత గ్రైండర్లో వేసుకోండి. మరి ఇడ్లీలాగా దోశల్లాగా కాకుండా కొంచెం గారెల పిండిలాగా అయితే గ్రైండ్ చేసుకోండి. అంటే కొంచెం గట్టిగా ఉండాలి పిండి అని చెప్తున్నానండి. అయితే ఇలా చూస్తున్నారు కదా, ఇలా గట్టిగా అయితే ఉండాలి. దీంట్లో దీనికి సరిపడా సాల్ట్ అయితే వేసుకుని మొత్తం కలుపుకోవాలి. కొంచెం బాగా టైట్గా ఉంది కదండి, కొద్దిగా వాటర్ వేసుకోండి. కొద్దిగా వాటర్ వేసుకుంటే కొంచెం లూజ్ అవుతుంది కదా. మా ఇంట్లో అయితే ఆవిరి కుడుములు వేసుకునే స్టాండ్ అయితే ఉందండి. ఇప్పుడు ఇడ్లీ పాత్ర ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుందన్నమాట. దీంట్లో అడుగున వాటర్ వేసుకుని దీనికైతే మూడు రేకులు ఉంటాయన్నమాట. ఇడ్లీ రేకులు ఎలా ఉంటాయో సేమ్ అలాగే మూడు రేకులు ఉంటాయి. ఇది ఎప్పటి నుంచో మా ఇంట్లో అయితే ఉంది, దాంట్లోనే చేస్తున్నానండి. ఇలా మన ఇడ్లీ పాత్రలో వాటర్ వేసుకున్నట్టు అడుగున వాటర్ వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇది ఆవిరి కుడుముల రేకులు అండి ఇవి రెండుని. ఇలా ఆవిరి కుడుములకైతే రెండు రేకులు ఉండి పైన అయితే ఇడ్లీ రేకు అయితే ఒకటి ఉంటుందన్నమాట. మొత్తం మూడు రేకులు అయితే ఉంటాయన్నమాట. అయితే ఫస్ట్ ఇప్పుడు మనం ఆవిరి కుడుము రేకులు అయితే ఆవిరి కుడుము అయితే వేసుకుంటున్నాము. ఫస్ట్ అయితే ఒక కాటన్ క్లాత్ తీసుకుని ఇలాగా నీట్గా క్లీన్ చేసుకుని దాన్ని కొంచెం తడిపి అయితే వేసుకోవాలండి. పొడిగా ఉన్నది కాకుండా మనం గ్రైండ్ చేసుకున్న పిండి ఉంది కదా, దాంట్లో వేసుకోవడమే. ఆ రేకు మీద క్లాత్ వేసుకుని దాంట్లో పిండి అయితే వేసుకోవాలి. ఇలా అంతా సమానంగా చేసుకోవాలి. అంటే ఒక అట్టులాగా దోశలాగా అలా సమానంగా చేసుకుంటే సరిపోతుంది. ఇలా సమానంగా చేసుకుని ఆ క్లాత్ అయితే నాలుగు వైపులా వేసేసుకోవాలండి. ఈ క్లాత్ అయితే కొంచెం తడిపి అయితే వేసుకోవాలన్నమాట. ఇలా చూస్తున్నారు కదా, ఇలా నాలుగు వైపులా ఇలా క్లోజ్ చేసేసుకోవాలి. అలాగే ఇంకొక రేకు ఉంది కదండి, ఆ రేకు మీద కూడా ఈ ఆవిరి కుడుము అయితే వేస్తున్నాను. ఇలా వేసుకుని ఈ రేకుని అయితే లోపల పెట్టేసుకోవడమే. ఇలా ఆవిరి కుడుములు స్టాండ్ లేకపోతే మన ఇడ్లీ రేకులు ఉన్నాయి కదండి, ఇడ్లీ రేకుల్లో కూడా నూక కలపకుండా డైరెక్ట్గా ఇడ్లీ రేకుల్లో కూడా వేసుకోవచ్చు. అంటే ఇడ్లీ లాగన్నమాట, అలా కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి. ఇలా రెండు రేకుల్లోనూ కూడా వేసేసుకున్నానండి. వేసేసుకుని ఇలా ఇది కూడా క్లాత్ అయితే క్లోజ్ చేసేసుకున్నాను. క్లోజ్ చేసేసుకుని ఈ రేకు కూడా పెట్టేసుకున్నాను. ఈ రేకు కూడా పెట్టేసుకుని పైన ఇడ్లీ రేకు మామూలుగా అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. అంటే పైన మూడు రేకులు ఉన్నాయి కదా, ఆ రేకు కూడా మామూలుగా పెట్టేసుకుని మూత పెట్టేసుకుని స్టవ్ మీద పెట్టేసుకోవడమే. ఫ్లేమ్ అయితే సిమ్లో పెట్టుకోవాలండి, హైలో అయితే పెట్టుకోకూడదు. మన ఇడ్లీకైనా అంతే కదా, హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పొంగిపోతాయి, అంటే అది తడిచిపోయి బాగోదు. అందుకని ఫ్లేమ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి.
ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఉడకనివ్వాలండి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికిన తర్వాత మనం మూత తీసి చూసుకుంటే ఉడికిపోతాయి అన్నమాట. ఇలా ఆవిరైతే పైకి తన్నుతూ ఉంటుంది. మనం పెట్టుకునే ఇడ్లీ రేకు ఉంది కదా, అది కూడా తీసేసి ఇలా తీసి చూస్తే మనకి ఇడ్లీ ఎలా ప్రెస్ చేసుకుని చూసుకుంటామో సేమ్ అలా ప్రెస్ చేసుకుని చూసుకుంటే సరిపోతుంది. లేదు అంటే చాక్ పెట్టి ఇలా చూస్తే మనం అంటుకోకుండా వచ్చేసిందంటే ఈ ఆవిరి కుడుము అనేది రెడీ అయిపోయినట్టే. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసుకున్నానండి. ఆవిరి కుడుము అయితే ఉడికిపోయింది. ఇవైతే చాలా బాగా అయితే సపరేట్ అయిపోతాయండి. చూస్తున్నారు కదా, ఇది తీసుకుని ఒక ప్లేట్లో వేసుకుని మనం పైన వెనకాల ఉంటాయి కదా, వెనకాల కొంచెం నీళ్ళు అయితే చల్లుకోవాలి. జల్లుకోపోయినా వచ్చేస్తాయండి, మనం ఫస్ట్ తడి క్లాత్తోనే వేసాం కాబట్టి. చూస్తున్నారు కదా, కొద్దిగా నీళ్ళు చల్లుకుని తీసుకుంటే ఆవిరి కుడుము అయితే బయటకు వచ్చేస్తుంది. నేను పొట్టి మినపప్పుతో చేశాను కాబట్టి పొట్టు ఉంటుంది. అదే మామూలు మినపగుళ్ళతో చేస్తే ఇంకా వైట్గా వస్తాయండి. కాకపోతే ఈ పొట్టి మినపప్పు హెల్త్కి అయితే చాలా మంచిది. ఆవిరి కుడుము అయితే రెడీ అయిపోయిందండి. ఈ ఆవిరి కుడుములోకి కారపొడిలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. అలాగే మన ఇడ్లీలోకి వేసుకునే చట్నీ ఏదైనా వేసుకుని తినచ్చండి. హెల్త్కి కూడా చాలా మంచిదండి. మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుంటా. అంతవరకు బాయ్ అండి.